అందరికీ నమస్కారం. నేను మీ ఆవుల రాజిరెడ్డి. ఇప్పుడు సమయం పదకొండు పదిహేను నిమిషాలు అవుతుంది రాత్రి. నాకు ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం మేరకు నర్సాపూర్ నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని, మరి ఈ ఉధృతి సాయంత్రం నుంచి ఎక్కువైంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. మరి శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్లలో నుంచి తక్షణమే వారు ఖాళీ చేసి మరి గవర్నమెంట్ బిల్డింగ్లో కానీ, మరి స్కూళ్ళలో కానీ, ప్రభుత్వ కార్యాలయాలకు కానీ అందరూ తక్షణమే వెళ్ళాలని, మరి అవసరం ఉన్న చోట అధికారుల మరి సహాయం తీసుకోవాలని, మరి కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ త వాళ్ళ టోల్ ఫ్రీ నంబర్లకు ఫోన్లు చేసి మీ ఆయా పంచాయతీ సెక్రటరీల సహకారం వాళ్ళ ఫోన్ నంబర్లకు కూడా చేసి మీరు సహాయం పొందాలని, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి ఆయా గ్రామాల్లో అందరికీ ప్రజలకు అవసరాల కొరకు అందరూ తక్షణమే ఈ వరదలు వస్తున్నాయి కాబట్టి అందరూ సహాయం చేయాలని, మీరందరూ కూడా ఏ క్షణమైనా మమ్మల్ని సంప్రదించి సహాయ సహకారాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.